Hi friends, welcome back to mana inti sampradayam. Paneer masala curryని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇదిగో ఒక 200 గ్రామ్ దాకా పన్నీర్ తీసుకుని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అందులోకి కొంచెం కారం, ఉప్పు, పసుపును వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పక్కన స్టవ్ వెలిగించి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని అందులో ఫ్రై చేసుకోవాలి పన్నీర్ ముక్కలని. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల పన్నీర్ ముక్కలు పచ్చిగా లేకుండా ఉంటాయి. ప్లేట్లోకి వేసుకొని అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోకి 1 కప్పు దాకా గుండ్రంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే 1 కప్పు దాకా క్యాప్సికమ్ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ కప్ దాకా క్యారెట్ ముక్కలు వేసాను. మీకు ఇష్టం ఉన్నట్లయితేనే క్యారెట్ ముక్కలు వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అలాగే అల్లం వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టమాటాని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాగే టమాటా పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన అంతా పోతుంది. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే వేయించి పొడి చేసుకున్న 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. వేయించుకొని ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వాటర్ని వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మరొక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీ అంతా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. పన్నీర్ ముక్కలను ముందుగానే ఫ్రై చేసుకోవడం వల్ల ఇందులో పచ్చి వాసన లేకుండా చాలా బాగుంటాయి. ఈ విధంగా వేసుకొని మరొక 2 నిమిషాల వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఈ పన్నీర్ మసాలాని ఈ విధంగా ట్రై చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. 2 నిమిషాల తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Paneer Masala curry రోటీ చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.